తమ తమ విధానాల కోసం ఎక్కువ మంది పిల్లల్ని కనమని చెప్తున్న పెద్దలు తమ లిక్కర్ విధానాల వల్ల ఆదాయం పొందుతూ కుటుంబాలు విధ్వంసమవుతున్నా పట్టించుకోని ప్రభుత్వాలు ఒక్కసారి మహిళలతో మాట్లాడండి, వాళ్ళ సమస్యలేంటో తెలుసుకోండి. లిక్కర్ విధానాల వల్ల ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోతున్నాయో కళ్ళు తెరిచి చూస్తే కనిపిస్తాయి. మాకే సాయము వద్దు, లిక్కర్ షాపులు మూసేస్తే చాలు అని ఎంతమంది మహిళలు కన్నీళ్లు పెట్టుకుంటున్నారో చూడండి. ఎంతమంది మహిళలు ఒంటరిగా మారుతున్నారో లెక్కలు చూడండి.
రాష్ట్రం ఏదైనా అన్ని చోట్ల శ్రామిక వర్గ ప్రజల ఆర్థిక ఆరోగ్య పరిస్థితులు ఇలాగే ఉన్నాయి. ఇన్ని రకాల సమస్యలను దాటుకుని మహిళలు తమని తాము నిలబెట్టుకుంటున్న ఇలాంటి నేపథ్యంలో పాలకులు చెప్పే ఈ మాటలు ఎవరి ప్రయోజనాల కోసమో కూడా ఆలోచించాలి. పిల్లల్ని కనాలా వద్దా అనే నిర్ణయం మహిళలకు కూడా ఉండాలి. గట్టిగా చెప్పాలంటే మహిళలకే ఉండాలి. ఒక్కసారి మీ అభిప్రాయాన్ని ముఖాముఖి మహిళల్ని అడిగి చూడండి. అవసరమైతే ఈ విషయం మీద మహిళలతో అభిప్రాయ సేకరణ చేయండి. వాళ్ళు చెప్పే సమాధానం విన్నాక మీ విధాన ప్రకటనలు చేయండి.
అనేక అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా జననాల రేటు తగ్గుతోందని లెక్కలు చెప్తున్నాయి. దక్షిణ కొరియాలో ఈ జననాల రేటు మరింత తగ్గుతోంది. జననాల రేటు పెంచేందుకు అక్కడి ప్రభుత్వాలు మన ప్రభుత్వాల కన్నా అనేక రకాల ప్రోత్సాహకాలు ప్రకటిస్తున్నాయి. భారీగా నిధులు కూడా కేటాయిస్తున్నాయట. అయినా అక్కడి మహిళలు సానుకూలంగా స్పందించడం లేదు. పైగా అసలు మహిళలకు ఏం కావాలో పాలకులు తెలుసుకోవడం లేదని బీబీసీ లాంటి మీడియా సంస్థలు చేసిన సర్వేలో తమ అభిప్రాయాలను వ్యక్తం చేయడం విశేషం. అందుకే మన తెలుగు రాష్ట్రాలైనా అభివృద్ధి చెందిన దేశాల్లోనైనా మహిళలు ఏమనుకుంటున్నారో పాలకులు తెలుసుకోరనేది ఒక వాస్తవం.